ఈ సంవత్సరం నేను పట్టిన పచ్చడి అంతా కూడా అయిపోయిందండి. అందుకనే మళ్ళీ ఇప్పుడు అర్జెంటుగా పట్టాల్సి వచ్చింది. దానికోసం మా బావ అయితే మార్కెట్ నుంచి ఇదిగోండి ఈ మామిడికాయలు తెచ్చారు. దీన్ని పునాస మామిడికాయలు అంటారంట, నాకు తెలిసి ముంత మామిడికాయలు అంటారు. మా బావ ఏంటంటే పునాస మామిడికాయలు అంటారు. మీకు ఇవి ఏ మామిడికాయలో తెలిస్తే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒక 5 అయితే తీసుకొచ్చారు. ఈ ఐదింటిని కూడా చక్కగా ఆవకాయ పచ్చడి పట్టమని చెప్పారండి. ఆవకాయ పచ్చడి పట్టడానికి నేను చక్కగా రెడీ అయిపోయాను. కాయలు చాలా బరువుగా ఉన్నాయి, పుల్లగా కూడా ఉంటాయంట. మా వారు అక్కడ చిన్న మొక్క మార్కెట్లో వాళ్ళు ఇస్తారు కదా టేస్ట్ చేయడానికి, టేస్ట్ చేసి చెప్పారు చాలా పుల్లగా ఉన్నాయంట. చాలా పుల్లగా ఉంటాయి, పెట్టుకోండి బాగానే ఉంటుంది, నిల్వ ఉంటుందా లేదా అని మళ్ళీ అదొక డౌట్. ఎందుకంటే ఇవి చిన్న మామిడికాయలు కదా, ఏం కాదు చక్కగా నిల్వ ఉంటాయని చెప్పారండి. ఇంకా సరే అని పచ్చడి పట్టడానికి నేను రెడీ అయితే అయిపోయాను. మామిడికాయలు ముందుగా చక్కగా ఇలా కడిగేసుకోవాలి, బాగా కడిగేసుకోవాలి. చాలామంది ముచ్చుకలు తీసి కూడా కడుగుతారు, కాకపోతే ఈ చిన్న మామిడికాయలు కదా, నేను ముచ్చుకలు అయితే తీయలేదు. పైన ప్లేస్ తీయకుండానే శుభ్రంగా కడిగి ఇదిగోండి ఇలా నీట్గా కడిగేసుకోవాలి. కడిగిన తర్వాత దీన్ని పొడిగుడ్డ పెట్టి బాగా తుడిచి ఫ్యాన్ కింద కనీసం ఒక 10 నిమిషాలు ఆరబెట్టిన తర్వాతే ముక్కలు అనేది కట్ చేసుకోవాలి. కానీ ఇవి కరెక్ట్గా మంచి షేప్స్కి రావాలి అంటే నేనైతే ముక్కలు కొయ్యకూడదు, మార్కెట్కి తీసుకెళ్లాల్సిందే అని చెప్పి మా వారు తీసుకెళ్ళి ముక్కలు అయితే కొట్టించారండి. చిన్న మామిడికాయలైనా సరే ఒక్కొక్క మామిడికాయ కొట్టించడానికి 6 రూపాయలు తీసుకున్నారంట. 6 రూపాయలు పోతే పోయినాయి కానీ తనకి నచ్చినట్టుగా ముక్కలు అనేది చక్కగా కొట్టించుకొని తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత నేను మళ్ళీ ఈ ముక్కలన్నింటినీ పొడి క్లాత్ పైన పెట్టి ఒక 10 నిమిషాలు ఆరబెట్టి తర్వాత వీటి మధ్యలో జీడి అలాగే ఇలా ఇదిగోండి ఇలా పొరల్లాగా ఉంటాయి, ఆ పొరలన్నీ తీసేసి చక్కగా మళ్ళీ ఇలా క్లాత్తో నీట్గా తుడిచి ఫ్యాన్ కింద ఒక 10 నిమిషాలు అయితే ఆరనివ్వాలి. ఈ పచ్చడి చక్కగా నిల్వ ఉండాలంటే ఇది ఒక మంచి టిప్ అండి. చాలామంది ఆరబెట్టకుండానే పచ్చడి పడుతూ ఉంటారు, అలా కాదు. పచ్చడి ముక్కలు కొట్టించాక కూడా ఖచ్చితంగా ఆరబెట్టుకుంటేనే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇందులో ఉన్న జీడులు అలాగే చిన్న చిన్న రేకుల్లా ఉంటాయి అన్నాను కదా, అవన్నీ చక్కగా తీసేసి క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ మామిడికాయ ముక్కలన్నీ తూకం వచ్చేసరికి 1 కేజీ ఉన్నాయండి కరెక్ట్గా. తర్వాత ఇక్కడ మెంతులు, ఆవాలు, జీలకర్ర వీటన్నిటిని డ్రై రోస్ట్ చేసుకొని, అంటే ఇప్పుడు నేను వేయించి పెట్టాను, చల్లారి పెట్టాను అనమాట. తర్వాత పౌడర్ చేసి చూపిస్తాను మీకు. ఇదిగోండి మెంతులు, ఆవాలు, జీలకర్ర ఈ మూడింటిని లైట్గా డ్రై రోస్ట్ చేసుకొని చక్కగా మెత్తని పౌడర్లా చేసుకోవాలి, బాగా మెత్తగా ఉండాలి. తర్వాత ఇదిగోండి 1 కేజీ మామిడికాయ ముక్కలు శుభ్రం చేసాం కదా, అందులో జీడులు రేకులు అన్నీ తీసేసాం కదా. తర్వాత ఇదిగోండి 1 కేజీ మామిడికాయ ముక్కలు అంతా శుభ్రంగా నీట్గా చేసి తర్వాత 10 నిమిషాలు ఆరబెట్టిన మామిడికాయ ముక్కలు 1 కేజీ ఉన్నాయన్నమాట.
చేసేసాం.
వీటిని పక్కన పెట్టుకుందాం.
ఆ తర్వాత ఇక్కడ నేను కారం వచ్చేసి బళ్ళారి కారం తీసుకున్నానండి. అదే ఎందుకు తీసుకున్నాను అంటే మంచి కలర్ ఉంటుందన్నమాట. మరి కేజీ ముక్కలకి ఎంత కారం పడుతుందంటే మీకు పచ్చడి కలిపేటప్పుడు కరెక్ట్గా తూకం వేసి మరీ చూపిస్తానన్నమాట. బళ్ళారి కారం, మిరపకాయ పొడి అంటే కారం తక్కువ ఉంటుంది, కలర్ ఎక్కువ, అంటే మనకి ఎర్రగా చక్కగా బాగుంటుంది. అందుకనే అది తీసుకోవాలి పచ్చళ్ళకి. తర్వాత ఇక్కడ మెంతి పిండి వచ్చేసి మెంతులు డ్రై రోస్ట్ చేసేసుకొని మెత్తని పౌడర్లా చేసుకోవాలండి. బరక బరకగా అస్సలు ఉండకూడదు, మెత్తని పౌడర్ చేసుకోవాలి. ఇది కూడా ఎంత వేసుకోవాలో పచ్చడి కలిపేటప్పుడు మీకు చూపిస్తాను ప్రతి ఒక్కటి కూడా. అలాగే మా సైడ్ వచ్చేసి ఆవకాయ పచ్చట్లో ఇది స్పెషల్ అండి. శనగలు ఇదిగోండి, డ్రైగా ఉండే శనగల్ని మేము పచ్చట్లో కలుపుతాం. ఎందుకంటే మీకు పచ్చడి మంచి టేస్ట్తో ఉంటుంది. వీటి అరోమా వచ్చేసి పచ్చడిలో మిక్స్ అయ్యి మీకు ఆవకాయ పచ్చడి చాలా మంచి వాసన వస్తుందన్నమాట. ఖచ్చితంగా మీరు కూడా ఈ శనగలతో ఆవకాయ పచ్చడి పట్టండి, మీకు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. టేస్ట్ వైజ్ బాగుంటుంది. అలాగే పచ్చడి కూడా మీకు ఈ మామిడికాయ ముక్కలతో పాటు మధ్య మధ్యలో శనగలు తగులుతుంటాయి కదా, టేస్ట్ అనేది సూపర్ ఉంటుందన్నమాట. తర్వాత ఇక్కడ ఆవాలు కూడా లైట్గా డ్రై రోస్ట్ చేసుకొని మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలి. ఆవాలు తొందరగా నలగవు మిక్సీలో. జల్లించుకుంటూ జల్లించుకుంటూ బాగా మెత్తని పౌడర్ రెడీ చేసుకోండి. ఇది కూడా నేను ఎంత ఎంత క్వాంటిటీ వేస్తున్నాను అనేది పచ్చడి కలిపేటప్పుడు ఖచ్చితంగా చూపిస్తాను మీకు. ఆ తర్వాత ఉప్పు, కల్లుప్పుని కాసేపు ఎండలో పెట్టుకొని మెత్తని ఇలా పౌడర్లా చేసి రెడీగా పెట్టుకున్నానండి. సాల్ట్ అనేది అస్సలు వాడకూడదు, కల్లుప్పే మెత్తగా మనం మిక్సీ పట్టుకోవాలి. ఎండలో పెట్టి మిక్సీ పట్టాలండి. ఎండలో పెట్టకుండా మిక్సీ పట్టారు అంటే ఉప్పులోంచి మీకు నీరు అనేది వచ్చేస్తుంది. కాబట్టి అలా చేయకుండా ఎండ పెట్టి ఆ తర్వాత మిక్సీ పట్టాను. తర్వాత ఇది జీలకర్ర పొడి. జీలకర్ర పొడి కూడా వేస్తారా పచ్చట్లో అంటారు, చాలామంది వేస్తారండి, ఎక్కడో కానీ వేయరు. జీలకర్ర పొడి వేస్తేనే మంచి వాసన బాగుంటుంది. జీలకర్ర పొడి కూడా ఎంత వేస్తాననేది కలిపేటప్పుడు చూపిస్తాను. ఆ తర్వాత వెల్లుల్లిపాయలు నేను ఇక్కడ 200 గ్రాముల దాకా తీసుకున్నాను. ఒక 150 గ్రాములేమో చక్కగా తొక్కు వలిచి పెట్టేశాను. ఒక 50 గ్రాములు మాత్రం తొక్కు వలవలేదు. అవి ఎందుకు వలవలేదు అనేది మీకు పచ్చడి కలిపేటప్పుడు చూపిస్తాను. ఇక్కడ ఆ తర్వాత చివరిగా నూనె అనేది పప్పు నూనె వేసుకోవచ్చు, వేరుశనగ నూనె వేసుకోవచ్చు, ఎవరిష్టం వాడదే. మాకైతే పప్పు నూనెతో చేసిన ఆవకాయ పచ్చడి అంటే వేరుశనగ పప్పు నూనెతో చేసిన ఆవకాయ పచ్చడి అంటేనే మాకు ఇష్టం. వేరుశనగ పప్పు నూనె, నువ్వు పప్పు నూనెతో కూడా చేయొచ్చు, కానీ ఆవకాయ పచ్చడి వేడి కదా, ఇంకా వేడి చేస్తుంది అని అందుకని మేము దాన్ని అవాయిడ్ చేస్తాం. అంతేగాని అది టేస్ట్ లేదు అని కాదు, ఇది కూడా బాగానే ఉంటుంది, ప్లస్ మనకి వేడి చేయకుండా ఉంటుంది అని అంతే రీజను.
ఈ 1 కేజీ ముక్కలు ముందు మనం తూకం వేసుకుందాం. దానికోసం ఇక్కడ నేను ఎలక్ట్రికల్ కాటా ఒకటి పెట్టానండి. ఈ ప్లాస్టిక్ డబ్బాతో ఇప్పుడు మీకు ఈ ముక్కలు అనేది ఎంత వెయిట్ ఉన్నది అనేది చూపిస్తాను. ఈ డబ్బా కూడా శుభ్రంగా కడిగి ఆరబెట్టి ఎండబెట్టాను. ఈ పచ్చడికి నూనె తగిలింది, నూనె కాదండి నీళ్లు తగిలింది అంటే నీళ్ళ చుక్క ఒక చుక్క తగిలినా సరే వెంటనే బూజు వచ్చేస్తుంది పచ్చడి. కాబట్టి నీరు కానీ చెమ్మ కానీ ఏం పడకుండా చూసుకొని జాగ్రత్తగా పచ్చడి రెడీ చేసుకోండి.
ఖాళీ డబ్బా వెయిట్ వచ్చేసి 17 గ్రాములండి. మామిడికాయ ముక్కలు కరెక్ట్గా ఎంత ఉన్నాయో చూడండి. ఇదిగోండి, 1 కేజీ మీద ఒక 8 గ్రాములు ఎక్స్ట్రా ఉంది. కరెక్ట్గా కేజీ మీద కొద్దిగా తక్కువ అంతే. కరెక్ట్గా కేజీ ఉన్నాయండి ఇంచుమించు. తర్వాత ఇంకొక పెద్ద బేషన్ తీసుకోండి.
ఒక పెద్ద బేషన్ తీసుకొని అందులో మనం రెడీగా పెట్టుకున్న వేరుశనగ నూనెని
అర కేజీకి కొద్దిగా ఉంచేసి మిగతా నూనె అంతా వేసేసేయండి. ఇదిగోండి వేరుశనగ నూనె అర కేజీకి ఒక 100 గ్రాముల దాకా ఉంచేసేయండి. మనం మూడో రోజు కలుపుకుందాము. ఉంచేసేసి మిగతా 400 గ్రాముల నూనె ఇందులో వేసేసుకోవాలి.
ఈ నూనె ఇలా వేసేసుకున్న తర్వాత పచ్చి నూనె వేసుకోండి. దీన్ని కాగబెట్టడం కానీ అలాంటివి ఏమీ చెయ్యొద్దు. పచ్చి నూనె వేసేసుకొని అందులోకి మనం ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా మామిడికాయ ముక్కలు, ఆ ముక్కల్ని వేసేసి ఒక 5 నిమిషాలు వదిలేసేయండి. ఈ పచ్చి మామిడికాయ ముక్కలన్నింటిని కూడా ఇలా వేసేసి కొద్దిగా కలిపి ఒక 5 నిమిషాలు అలా వదిలేయండి. ఇలా చేయటం మూలాన ముక్కకి నూనె బాగా పట్టి ముక్క పాడవకుండా మెత్తపడకుండా ఉంటుందన్నమాట. ఇలా కలిపేసేసి ఒక 5 నిమిషాలు అయితే నేను పక్కన పెట్టేస్తున్నాను. ఈలోపు మిగతా ప్రాసెస్ చేద్దాం. ఇప్పుడు ఆ పెద్ద బేషన్ పక్కన పెట్టేసాం కదా, ఇంకొక పళ్ళెం పెట్టుకుందాం. దీంట్లో ఏమేం కలుపుకోవాలనేది చూపిస్తాను. 1 కేజీ మామిడికాయ ముక్కలకి ఏవేవి ఎంతెంత కలుపుకోవాలి, 1 కేజీ ముక్కలకి ఏవేవి ఎంత కలుపుకోవాలి అంటే ఆవపిండి వచ్చేసి 130 గ్రాముల ఆవపిండి వేసుకోవాలి. ఆవపిండి వేస్తేనే ఆవకాయ పచ్చడి సూపర్ ఉంటుంది, మంచి స్మెల్తో ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, గుజ్జు కూడా బాగుంటుంది. ఆ తర్వాత జీలకర్ర పొడి, జీలకర్ర పొడి వచ్చేసి ఒక 25 గ్రాముల దాకా చాలండి, ఎక్కువ అవసరం లేదు. ఒక 25 గ్రాముల దాకా జీలకర్ర పొడి. జీలకర్రని కొద్దిగా లైట్గా హీట్ చేసి పౌడర్ చేశాను. అలాగే మెంతిపిండి, మెంతిపిండి వచ్చేసి ఒక 35 గ్రాముల దాకా మెంతిపిండి అయితే చాలు. మెంతిపిండి కూడా అంతే లైట్గా డ్రై రోస్ట్ చేసుకొని బాగా మెత్తగా వేయాలి. ఆ తర్వాత పసుపు, పసుపు వచ్చేసి ఒక చెంచా, కొద్దిగా చాలండి, ఎక్కువ అవసరం లేదు పసుపు. ఆ తర్వాత మనం ఎండపెట్టి కల్లుప్పునే ఎండపెట్టి మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ ఉప్పు వచ్చేసి కరెక్ట్గా ఒక 300 గ్రాములండి. ఆ ఉప్పు అయితే సరిపోతుంది కరెక్ట్గా. మళ్ళీ ఆ తర్వాత పచ్చి శనగలు అది ఒక 50 గ్రాములు. ఆ తర్వాత కారం, కారం కూడా 300 గ్రాముల దాకా కారం. బళ్ళారి కారం కాబట్టి ఎక్కువ కారం ఉండదు. మామూలుగా వేరే వేరే మిరపకాయలు కారం ఎక్కువగా ఉంటే కనుక 200 గ్రాములు అయితే సరిపోతుంది. తర్వాత పొట్టు తీసిన చిన్నులపాయలు, ఆ తర్వాత మిగతా పొట్టు తీయని చిన్నులపాయలు మిక్సీ వేసి అది కూడా పచ్చట్లో కలుపుకోవాలి. ఇప్పుడు మిక్సీ వేస్తున్నాను, వేసి అవి కూడా ఇందులో కలిపేస్తాను. మొత్తం నేను వెల్లుల్లిపాయలు 200 గ్రాములు తీసుకున్నానండి. 150 గ్రాములేమో తొక్కు తీసాను, ఒక 50 గ్రాములు మిక్సీలో వేసి కచ్చా పచ్చాగా చేసిన తర్వాత ఇందులో ఇదిగోండి ఇలా కలిపేస్తున్నాను. వీటన్నిటినీ ఒకసారి కలుపుకోవాలి. పచ్చడికి ఇవే ప్రాణం అన్నమాట. ఇవి ఎంత బాగా కలుపుకుంటే టేస్ట్ అంత బాగుంటుంది, ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది, ముక్క మెత్తబడకుండా ఉంటుందన్నమాట. మనం పచ్చడి చేసేటప్పుడు మామిడికాయలు కూడా బాగా పుల్లగా ఉన్నాయి ఎంచుకుంటేనే బాగుంటుంది టేస్ట్. ఇక్కడైతే ఫస్ట్ నేను వీటన్నిటినీ కలిపేస్తున్నానండి. లాస్ట్ టైం నేను పట్టిన పచ్చడి వెంటనే అయిపోయింది. ఆన్లైన్లో అందరూ ఆర్డర్ చేసేసుకున్నారు కాబట్టి వెంటనే అయిపోయింది. తర్వాత మళ్ళీ పడదామంటే ఇప్పుడైతే మామిడికాయలు అయితే రాలేదండి. చాలామంది కాల్ చేస్తున్నారు, మెసేజ్లు పెడుతున్నారు కావాలని. కాకపోతే ఇక్కడ మామిడికాయల సీజన్ కాదు కాబట్టి కేవలం చికెను, మటన్ ఇవి పచ్చళ్ళు మాత్రమే మేము అందించగలుగుతున్నాము. ఆ తర్వాత ఇవన్నీ కలిపేసిన తర్వాత ఇందాక మనం నూనెలో నానపెట్టుకున్న మామిడికాయ ముక్కలు ఉన్నాయి చూడండి, ఆ బేషన్ తీసుకోండి. ఆ బేషన్ తీసుకొని ఈ కలుపుకున్న మిశ్రమాన్ని అంతా కూడా ఆ మామిడికాయ ముక్కల్లోకి వేసేసేయాలి. వేసేసి ఇలా వేసేసుకోండి. వేసేసి ఇప్పుడు బాగా కలపాలన్నమాట. మామిడికాయ ముక్కలు బాగా కలుపుకోవాలి ఇలాగా చక్కగా. చూడండి కలిపితే ఎంత బాగుందో చూడటానికి, ఇప్పటికిప్పుడే తినాలనిపిస్తుంది, నోరు ఊరిపోతుంది అనమాట. ఇలా కలుపుకున్న ఈ పచ్చడిని 3 రోజుల పాటు ఇలాగే వదిలేసేయాలి. మూడో రోజు మళ్ళీ మనం కలుపుకోవాలి. ఈ 3 రోజులు జాగ్రత్తగా తడి తగలని ప్లేసు, పిల్లలు ఆడని ప్లేసు, మనం కూడా అటు ఇటు తిరగని ప్లేస్ చూసి జాగ్రత్తగా ఆ ప్లేస్లో పెట్టుకోవాలండి. నేను దీనిపైన ఒక ప్లేట్ అయితే మూత వేసేసి ఒక ప్లేస్లో పెట్టేసి మళ్ళీ మూడో రోజు ఈ పచ్చడి తీసి కలుపుతానమాట. ఒకసారి ఉప్పు కారం చూసుకుందాము. బాగానే ఉంది ప్రస్తుతానికి, కానీ మూడో రోజుకి మళ్ళీ తేడా వస్తుందండి. అప్పుడు మళ్ళీ వేసుకుందాం ఉప్పు కారం చాలకపోతే. 2 నిద్రల తర్వాత మూడో రోజు పచ్చడి ఓపెన్ చేసి చూస్తే ఇదిగోండి ఇలా చక్కగా ఎంత బాగా ఊరిందో చూసారు కదా. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, చాలా బాగుందనమాట. ఇప్పటికిప్పుడు అన్నం తినేయాలనిపిస్తుంది అనమాట మాకైతే. మా వారికైతే వీడియో తీస్తున్నారే కానీ ముందు తొందర వీడియో తీ అన్నం తిందాం అంటే, కాదు బావా ఆగు జాడీలో పెట్టి తర్వాత లాస్ట్లో మనం అన్నం కలుపుకొని ఇందులో తిందాం. నాకు ఎందుకు ఉప్పు కొద్దిగా తగ్గింది అనిపించిందండి, అందుకని కొద్దిగా ఉప్పు వేసి మళ్ళీ కలుపుతున్నాను.
తర్వాత జాడీని శుభ్రంగా కడిగి బాగా ఎండలో ఆరపెట్టిన తర్వాతే ఈ పచ్చడిని జాడీలో పెట్టుకోవాలి. ఇందులో నూనె వేయాలండి. మనం ఫస్ట్ 400 గ్రాములే వాడాం కదా పచ్చడికి, ఇంకా 100 గ్రాముల దాకా నూనె ఉంది కదా. నేను లాస్ట్లో జాడీలో పెట్టేసిన తర్వాత పైన అయితే ఆ నూనె మిగిలిన నూనె కూడా పోసేస్తాను. అండి జాడీ శుభ్రంగా కడిగాను. కడిగిన తర్వాత ఆరబెట్టాను. ఆరబెట్టిన తర్వాత ఈ కలిపిన పచ్చడి అంతా కూడా అందులో పెట్టేస్తున్నాను. పచ్చడి తడి తగలకుండా ఎక్కడైతే జాగ్రత్తగా ఉంటుందో అక్కడ పెట్టుకోవాలి. దీన్ని మొత్తం మనం ఫ్రిడ్జ్లో పెట్టలేం కదా, నేను బయటే పెడతానండి. ఒక మంచి ప్లేస్ చూసేసి అల్మార్లో, నేను కూడా ఎక్కువగా ఆ ప్లేస్ వాడని ప్లేస్ అయి ఉండాలి. అల్మార్లో పద్దాక అది తీసుకోవడానికి ఇది తీసుకోవడానికి దాన్ని ఓపెన్ చేసి ఎట్లా పడితే అట్లా ముట్టుకుంటే పచ్చడి పాడైపోతుంది. కాబట్టి మనం ఎక్కువగా వెళ్ళని ప్లేస్లో చూసి పచ్చడి అయితే జాగ్రత్తగా పెట్టేసుకోవాలి. ఇక్కడ జాడీలో పచ్చడి అంతా కూడా పెట్టేశాను. తర్వాత దీనిపైన మిగిలిన ఆ 100 గ్రాముల నూనె కూడా వేసేస్తున్నాను. పచ్చడి అంటే మా ఇంట్లో ఎంత ఇష్టమో తెలుసా, చాలా ఇష్టం అనమాట. మనం ఎన్ని కూరలన్నా చేయనియండి, చిన్న ముక్కైనా సరే వేసుకుంటారు. మా ఇంట్లో అందరూ కూడా చిన్న ముక్కైనా సరే వేసుకోవాల్సిందే. మిగిలిన 100 గ్రాముల నూనె కూడా వేసేస్తున్నాను. వేసేసి తర్వాత జాడీకి ఒక క్లాత్ కట్టేసి మూత పెట్టేస్తున్నాను. చెప్పాను కదండి, మా అత్తగారు వాళ్ళది పల్లెటూరు అనమాట. పల్లెటూరులో వాళ్ళు ఎక్కువగా కూరల కన్నా కూడా ఈ మామిడికాయ పచ్చడే కనీసం సంవత్సరానికి 100 కాయలు 200 కాయలు అలా పట్టేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ కూరలు చేసుకోరు. ఈ మామిడికాయ పచ్చడినే పొద్దున్నే వాళ్ళు అన్నం తీసుకెళ్తారు కదా, అందులో వేసేసి తీసుకెళ్ళిపోయేవాళ్ళు అనమాట. మజ్జిగ అన్నం తినేవాళ్ళు అంతేనే కానీ కూరలు ఎక్కువగా చేసుకునేవాళ్ళు కాదండి. ప్రతి ఒక్క పల్లెటూరులో కూడా అదే జరిగేది. మాకు సంవత్సరం అంటే మే జూన్ అలా వచ్చిందంటే చాలు మామిడికాయ పచ్చడి హడావిడి మొదలయ్యేదనమాట. ఇంకా ఆ 2 నెలలు కూడా పద్దాకా ఏదో ఒక రకంగా 25 కాయలని 20 కాయలని మొత్తం కలిపి ఒక 100 కాయలు ఈజీగా పట్టేవాళ్ళం. సంవత్సరం అంతా వచ్చేది. తర్వాత ఆ పచ్చడి కలిపిన తర్వాత చివరిగా ఈ బేషన్ లాంటి దాంట్లో అడుగున కారం ఉండిపోతుంది కదా, అందులో అన్నం పెట్టుకొని తినటం అయితే మా ఇంట్లో అందరికీ ఇష్టం. ఖచ్చితంగా మేము అదే పని చేయటానికి ఆ మూడో రోజు ఎప్పుడు వస్తుందా పచ్చడి పట్టిన కాడి నుంచి కూడా ఎదురు చూస్తూ ఉంటానన్నమాట మా ఇంట్లో. ఇప్పుడు కూడా నేను అదే పని చేస్తున్నాను. ఆ మిగిలిన కారంలో అన్నం వేడివేడి అన్నం పెట్టి కలిపేస్తున్నాను. అంతే కదండి, ఎవరింట్లో అయినా అంతే. పచ్చడి కలిపిన తర్వాత ఆఖరిగా ఇలా అన్నం తినటం అనేది ప్రతి ఇంట్లో ఉన్న ఆనవాయితీ మా ఇంట్లో కూడా ఉంది. నేనైతే ఇలా కలిపేసి మా ఇంట్లో అందరికీ తలా ముద్ద పెట్టేశాను. నేను కూడా తినేస్తున్నాను. పచ్చడి అయితే సూపర్ అంటే సూపర్ ఉంది, చాలా బాగుంది. తిన్న నాకు హ్యాపీ, మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా హ్యాపీ, చూసిన కూడా మీకు కూడా హ్యాపీ అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, ప్లీజ్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోస్ అయితే ముందు ముందు మన ఛానల్లో చాలా రాబోతున్నాయి. Thank you for watching.